హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వడియాలు చేద్దాం అనుకుంటున్నానండి. సమ్మర్ వచ్చేసింది కదా, పిండి వడియాలు చేద్దాం అనుకుంటున్నాను. ఇది చాలామందికి తెలుసు, కానీ కొంతమందికి అయితే ఎలా చేసుకోవాలి, ఎంత క్వాంటిటీ వేసుకోవాలి అనేది కొలతల ప్రకారం మీకు చెప్తాను నేను. వాటికి ఎంత తీసుకోవాలి, నీళ్ళు ఎంత పోసుకోవాలి, పిండి ఎంత తీసుకోవాలి అనేది. నేను బియ్యం పిండితో చేస్తున్నానండి. ఉప్మా రవ్వతో కూడా చేసుకోవచ్చు. నేనైతే బియ్యం పిండి ఉంది మా ఇంట్లో, బియ్యం పిండితో చేస్తాను. పిండి వడియాలు అయితే మా పిల్లలు బాగా తింటారు. సరేనా, మరి వాటికి ఏం కావాలి, ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. ఇదిగోనండి, ఈ గిన్నెతో అయితే నేను ఈ గిన్నెతో ఈ గిన్నెడి పిండి తీసుకున్నానండి. నేను ఈ గిన్నెడి పిండికి మనము ఆరు గిన్నెల నీళ్ళు పోసుకోవాలి. ఇందులో ఆరు గిన్నెల నీళ్లు పోసుకుని ఒక గిన్నెకి ఆరు గిన్నెల నీళ్ళు పోసుకోవాలి. ఒక గిన్నె నీళ్ళతోనేమో పిండి కలుపుకోవాలి. మొత్తం ఏడు గిన్నెలు మనం దేంతైతే తీసుకున్నామో దానికి ఏడు, ఆరు గిన్నెలేమో మరగబెట్టుకోవాలి నీళ్ళు, ఒక గిన్నె ఏమో మనము కలుపుకోవాలన్నమాట. ఓకేనా? నేనైతే ఆల్రెడీ ఆరు గిన్నెలు వాటర్ పోసుకుని మరిగించుకుంటున్నానండి. ఇట్రా ఇటు చూపి. ఇదిగోనండి, నేనైతే ఇందులో వేస్తాను. ఒక కప్పు సగ్గుబియ్యం అయితే వేస్తానండి. సగ్గుబియ్యం వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఒక స్పూన్నర వరకు జీలకర్ర వేస్తాను. సరిపడా కళ్ళుప్పు, మనకి టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇది ఎందుకంటే పచ్చిమిర్చి కొంచెం వేస్తానండి. పండు మిరపకాయలు సగము, పండు పచ్చి మామూలు గ్రీన్ పచ్చిమిర్చి సగం వేస్తాను నేను. ఎందుకంటే బాగా చప్పగా లేకుండా ఎప్పుడైనా మనకి వర్షం పడ్డప్పుడు కూడా ఇది స్నాక్ లాగా కూడా తినచ్చు వేయించుకుని. అందుకు మనకి కొంచెం బాగా చప్పగా కాకుండా కొంచెం కారం ఫ్లేవర్ కూడా కలగడానికి నేనైతే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేస్తాను. ఓకేనా? ఇది ఇంకెలా చేసుకోవాలి ఏంటనేది మీకు చూపిస్తాను. ఇదిగోనండి, సగ్గుబియ్యం వేసుకుంటున్నానని చెప్పాను కదా. మనము వాటర్ కొంచెం బుడగలు బుడగలు వచ్చినప్పుడే మనం సగ్గుబియ్యం అనేది వేసేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్నాను. మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఉప్పు అయితే ఎక్కువ వేసుకోకండి. ఉప్పు వేసుకుంటే ఎంత ఉప్పు ఉప్పు ఉంటుంది, కొంచెం తక్కువైనా ఏం కాదు, కానీ ఎక్కువైతే కాకూడదు. ఓకేనా? జీలకర్ర. ఇదిగోనండి, నేను పచ్చిమిర్చి చూపించాను కదా మీకు, నేను మిక్సీ కొట్టేసుకున్నా. ఇది కూడా వేసేసుకోవాలి. చూపించు. ఇదిగోనండి, అన్నీ వేసుకుని ఒక్కసారి నేనైతే తిప్పేసుకున్నాను. మనకి నీళ్లు చిలచిల మరిగేటప్పటికి మనకి సగ్గుబియ్యం అనేవి ఉడికిపోతాయి. అప్పుడు మనము ఈ పిండి ఉంది కదా, ఈ పిండిలో మనము దీన్ని నీళ్ళు తీసుకొని దీంట్లో వేసుకుని మెత్తగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను నేను.
ఇదిగోండి, దీని వాటర్ తీసుకున్నాను నేను. తీసుకుని మనం ఉండలు లేకుండా కలిపి పక్కకు పెట్టుకోవాలన్నమాట. మనకు కొంచెం నీళ్ళు ఎక్కువ పడినా కూడా ప్రాబ్లం ఏమి లేదండి, కాసేపు ఎక్కువ ఉడకనిస్తే సరిపోద్ది అంతే. ఇది అనేది పొద్దునే పెట్టేసుకోవాలండి. ఇగో నాకు పూజ అయింది, ఇంకా ఇప్పుడు తొమ్మిది నైన్ కూడా అవ్వట్లేదు టైము. నేనైతే స్టార్ట్ చేసేసాను. మనం ఈ టైంలో పెట్టుకున్నాం అనుకోండి, సాయంత్రం ఫైవ్ సిక్స్ వరకు మనకి వడియాలు అయితే రెడీ అయిపోతాయి. ఓకేనా? ఇదిగోనండి, మనకైతే నీళ్ళు మరుగుతున్నాయి. నేనైతే సాల్ట్ తీసు చూసుకున్నానండి, కొంచెం తక్కువైతే నేను సాల్ట్ వేసుకున్నాను. ఇక నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు మనమైతే చూసుకుందాం. ఇదిగో చూడండి, ఇట్లా ఉంది కదా. ఇగో దీన్ని మనం ఇట్లా కలుపుకుంటూ పోసుకోవాలన్నమాట, ఉండలు లేకుండా. ఉండలనే అస్సలు ఉండకూడదు. చూసారా, ఇట్లాగా మనం ఒక్క పది నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. బాగా చిక్కగా అయిపోకూడదు. బాగా చిక్కగా అయిపోయినా కూడా వడియం అనేది తొందరగా ఎండదు. మనకి ఇట్లా నూనెలో వేయగానే కూడా ఇట్లా పొంగదు. మనకి లిక్విడ్ లాగానే ఉండాలి. ఒక్క పది నిమిషాలు మనం ఉడకనిచ్చి మనం వడియాలైతే పోసేసుకుందాం. ఓకేనా? మరి కొత్తగా చేసే వాళ్ళకి కొంచెం అమ్మో భయపడితే ఏం చేస్తారంటే ఫస్ట్ ఫస్ట్ కొంచెం ట్రై చేయండి. చిన్న మనకి నీళ్ళ గ్లాస్ ఉంటుంది కదా, మంచినీళ్ళు వాటర్ తాగేది, ఆ గ్లాస్ అయినా కానీ టీ గ్లాస్ అయినా కానీ ట్రై చేయండి. ఒకవేళ మీకు పర్వాలేదు బాగా వచ్చింది అనుకుంటే ఇంత పెద్ద క్వాంటిటీ ఎక్కువ క్వాంటిటీలో చేసుకోండి. మాకు ఎందుకంటే మేము సంవత్సరం సంవత్సరం చేసుకుంటాం కాబట్టి మాకు అలవాటే కాబట్టి మాకైతే చెయ్యి తిరిగి బాగుందండి వడియాలు అయితే చేసుకోవడంలో బాగానే చేసుకుంటాము. మాకు ఎప్పుడు కూడా వడియాలు పాడైపోవడం అలాంటివి ఏం లేవు, మంచిగా వస్తాయి. ఒకవేళ కొత్త వాళ్ళకి చెప్తున్నా, కొత్త వాళ్ళు ట్రై చేసేవాళ్ళు ఇంత పెద్ద ఎక్కువ చేసుకుంటే ఏమో వస్తాయో రావో అని భయపడితే ఫస్ట్ కొంచెం ట్రై చేయండి. అది సక్సెస్ అయితే మీరు కూడా ఈజీగా ఇంత చేసేసుకోండి. ఓకేనా? మనకైతే ఉడికిపోయి వచ్చిందండి, పది నిమిషాలు అయితే అయింది. మనకి ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఎంతసేపు కొంచెం చేసుకున్నారనుకోండి, పది నిమిషాలు ఏం ఉడికించుకొని అవసరం లేదు, ఒక రెండు మూడు నిమిషాలు అట్లా ఉడికించుకుంటే సరిపోద్ది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనకి వాటర్ బాయిల్ అయిపోయింది కదా, మరిగిపోయింది కదా. ఇది పిండి మెత్తగా ఉంటుంది కాబట్టి ఉడికిపోద్ది తొందరనే. మీరు పిండి అనే కానీ ఉప్మా రవ్వతో కానీ ఏదైనా కూడా ఇదేనండి. వాటర్ మెజర్మెంట్ అయితే ఇదే, ఇలానే తీసుకోవాలి. మీరు వడియాలు ఏ చేసినా రవ్వతో చేసుకున్నా, పిండితో చేసుకున్నా, సగ్గుబియ్యంతో తీసుకున్నా, దేనితో చేసుకున్నా కూడా కొలత అయితే ఇంతే. ఓకేనా? మనకైతే పిండి అయిపోయింది. నేనైతే స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. డాబా పైకి వెళ్ళిపోయి వడియాలు అయితే పోసేసుకోవచ్చు. మీకు ఎలా పోసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఓకే మరి.
ఈ సైడ్ చాలామా? ఇదిగోనండి, చూసారా? ఇది ఎలా పోసేసుకోవాలంటే మనకి పాలిథిన్ కవర్ మీద పోసుకుంటే అసలు వడియాలు అనేది చెదిరిపోవండి. ఇది లేని వాళ్ళు సిల్క్ శారీ మీద కూడా పోసుకోవచ్చు. సింథటిక్ శారీస్ ఉంటాయి కదా, ఆ శారీస్ కూడా ఆ శారీస్ మీద కూడా పోసుకోవచ్చు.
దగ్గర.
ఓకేనా? ఇలాగ అన్నీ పోసుకున్న తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇదిగోనండి మన వడియాలు అయితే ఫైనల్గా ఇలా వచ్చాయి చూడండి. చూసారా? మా పిల్లలు ఒక్క సేపు వేయలేదండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పోసేసాము చిక్కగా అవుతుంది అనేసి. మళ్ళీ మీకు సాయంత్రం కూడా చూపిస్తా ఎంతవరకు ఎండాయి. ఎండిపోతే సాయంత్రం వరకు మినిమం ఎండిపోతాయి.
నీకు వచ్చు ఇంగ్లీషు, ఫారెన్ ఇంగ్లీషు.
సాయంత్రం అయితే చూపిస్తానండి మళ్ళీ మీకు. ఓకేనా?